తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరంలో సత్య 52వ షోరూం ప్రారంభోత్సవం ఘనంగా జరిగింది. రోటరీ క్లబ్ చార్టర్ ప్రెసిడెంట్ తీగల రాజా చర్చి పాస్టర్లతో కలిసి రిబ్బన్ కట్ చేసి షోరూం ప్రారంభించారు. చౌక ధరలకే ఎలక్ట్రానిక్స్ వస్తువులు విక్రయిస్తున్నట్లు షోరూం డీజీఎం సురేష్ తెలిపారు. ప్రారంభోత్సవం సందర్భంగా ప్రతి కొనుగోలుపై ఓ బహుమతిని అందజేస్తున్నట్లు వెల్లడించారు.
మాకు ఇది ఆంధ్రప్రదేశ్లో 52వ షోరూమ్. తమిళనాడు, ఆంధ్రప్రదేశ్ కలిపి 300 ప్లస్ షోరూమ్స్ ఉన్నాయండి. ఓపెనింగ్ సందర్భంగా కస్టమర్స్కి కొన్ని ఆఫర్స్ మేము ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అదేంటంటే 1.5 5 స్టార్ కొన్న ప్రతి ఒక్క కస్టమర్కి కూడా 24 ఇంచెస్ LED TV ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. 1.5 3 స్టార్ కొన్న ప్రతి ఒక్క కస్టమర్కి కూడా బజాజ్ ఫ్యాన్ ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ ఇంకో ప్రత్యేకత ఏంటి అని అంటే, మనకి కొన్న ప్రతి ఒక్క ప్రోడక్ట్ మీద కూడా ఒక ప్రత్యేకమైన గిఫ్ట్ అనేది కస్టమర్కి కాంప్లిమెంటరీగా ఇవ్వడం జరుగుతుంది. మన దగ్గర అన్ని రకాల ఐటమ్స్ ఉన్నాయండి. చిన్న మిక్సీ నుంచి గ్యాస్ స్టవ్స్, 4 బర్నర్ గ్యాస్ స్టవ్స్, తర్వాత చిమ్నీస్, వాటర్ ప్యూరిఫైర్లు, తర్వాత సైడ్ బై సైడ్ ఫ్రిడ్జ్లు అండ్ ఫ్రంట్ లోడ్ వాషింగ్ మిషన్స్ అన్ని అవైలబిలిటీ ఉన్నాయండి. టీవీస్కి వస్తే సోనీ, సామ్సంగ్, ఎల్జీ లాంటి బ్రాండ్స్ కూడా మేము ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. దాంతోపాటు కస్టమర్కి కూడా 24 అవర్స్లో సర్వీస్ ఇవ్వడం జరుగుతుంది.